ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో మా ఇంట్లో న్యూ ఇయర్ రోజు వేసినటువంటి ముగ్గులను నేను మీకు చూపిస్తున్నానండి. చూసారుగా ఎంత చక్కగా ఉన్నాయో ముగ్గులు కూడా, చాలా చాలా డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఈ విధంగా మేము ఈరోజు న్యూ ఇయర్ వేడుకలను సెలబ్రేట్ చేసుకున్నాము. ముందుగా ఓం శక్తి భక్తి ఛానల్ను చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ కూడా 2025 సంవత్సరం happy new year. Welcome to 2025, good bye 2024. ఈ సంవత్సరంలో కూడా అందరికీ సకల శుభాలు చేకూరాలి అని మేము ఆశిస్తున్నామండి. మన ఛానల్ ప్రేక్షకులు అందరికీ కూడా అంతా ఈ సంవత్సరం చాలా బాగుండాలి, ఇది నేను కోరుకుంటున్నాను. నేను వేసిన ఈ డిజైన్స్ ఏ విధంగా ఉన్నాయో, మీకు ఏ విధంగా అనిపించినాయో ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. చూసారుగా, డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. హ్యాపీ న్యూ ఇయర్ గీసి ఉంది, చక్కగా ఒక అమ్మాయి ఉంది, చక్కగా కూర్చుందండి. అమ్మాయి దీపం పట్టుకుని welcome చెబుతుంది. కిందేమో చెట్టు వచ్చింది, చెట్టుకి పువ్వులు, పువ్వు పైన పద్మం వచ్చింది, అంటే తామర పువ్వు. ఈ పక్కనేమో చిలకలు ఉన్నాయండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి చిలకలు కూడా. అమ్మాయితో పాటు చిలకలు కూడా welcome చెప్తున్నాయి. అమ్మాయి ఏమో దీపం పట్టుకుని, అంటే దీపం ఎందుకు అంటే ఈ కొత్త సంవత్సరంలో కూడా అందరి జీవితాల్లో కొత్త వెలుగులు నిండాలి అనే ఉద్దేశంతో ఈ అమ్మాయి దీపం పట్టుకుని ఉందండి. చూశారు కదా, ఇదేమో పీకాక్ అండి. చూడండి ఎంత చక్కగా ఉందో, పీకాక్ కూడా బాగుందండి. ఈ డ్రాయింగ్స్ మీకు ఏ విధంగా అనిపించినాయో మీరు కూడా కామెంట్ చేయండి. ఒకసారి వీలైతే మీ ఇంటి ముందు కూడా గీసి ట్రై చేయండి. ఈ వీడియోలో చూపించినటువంటి డ్రాయింగ్స్ అనేవి గీసామండి. నిన్న నైట్ 2 అయిందండి, డిసెంబర్ 31 నాడు. ఈ విధంగా ఉన్నాయి, ఎంత చక్కగా ఉన్నాయోనండి. అసలు మంచులో అయితే చాలా సూపర్గా కనపడుతున్నాయి. చూసారు కదా. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అందరికీ కూడా wish you a happy new year 2025. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. Om Shakti Bhakti channel. Thanks for watching Om Shakti Bhakti channel.